మూగ మనసులు పార్ట్ 25 రచన మీనాకుమారి గారు. హాస్పిటల్లో చూస్తున్న గౌతమ్ నంద హ్యాపీగా ఉండడం చూసి మహేష్ వర్మ గారు సంతోషంగా ఉన్నారు. హాస్పిటల్ బాయ్ని పిలిచి అందరికీ స్వీట్స్ పళ్ళు పంచండి అని చెప్పాడు గౌతమ్ నంద. అంతేకాదు, నేను చెప్పిన ఆశ్రమాల్లో ఇవి అన్నీ చేర్చాలి అంటూ స్వీట్స్ పళ్ళు అన్నీ ఆర్డర్ చేసినవి చెప్పాడు గౌతమ్ నంద. ఒక పేషెంట్ తల్లి వచ్చి, బాబు నా బిడ్డలో చాలా మంచి మార్పు వచ్చింది, దీనంతటికీ కారణం మీ వైద్యం అంటూ గౌతమ్ నంద అని మెచ్చుకుంటూ ఆశీర్వదించి వెళ్ళింది. పక్కన ఉన్న ఆమె కొడుకుని చూసి, ఇలాంటి హాస్పిటల్స్ నుండి బయటకు వెళ్ళిన వాళ్ళతో సమాజంలో వాళ్ళు సరిగ్గా ప్రవర్తించరు, అవన్నీ మనసులో పెట్టుకోకు శ్రీను, నువ్వు వినలేనిది ఏమైనా ఉంటే అక్కడి నుంచి తప్పుకోవడమే మంచిది, వాళ్ళేదో అన్నారని మళ్ళీ అవన్నీ ఆలోచించుకుంటూ నీ మనసు పాడు చేసుకోకు శ్రీను అని అన్నీ వివరంగా చెప్పాడు గౌతమ్ నంద. బాగా చదువుతాడు కానీ ఎవరైనా ఏదైనా అంటే తట్టుకోలేడు. ఎవరో ఒక అమ్మాయి తనకు లవ్ లెటర్ రాశాడు అని కారణం లేకుండా అందరి ముందు చాలా హీనంగా మాట్లాడిందంట. అక్కడితో ఆ అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి 24 గంటలు ఆ అమ్మాయి అతనని అందరి ముందు తేలిక చేసినట్లే భావించుకుంటూ శూన్యంలోకి చూస్తూ ఉండిపోతున్నాడు. అందుకే 2 నెలల నుంచి అతనికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. గౌతమ్ నంద హాస్పిటల్కి సరిగ్గా రాకపోయినా వేరొక డాక్టర్ ద్వారా తను చెప్పినట్లు చేయించాడు. అబ్బాయికంతా క్యూర్ అయిపోయి ఈరోజు వెళ్తున్నారు ఇంటికి. శ్రీను, ఒకటే గుర్తుపెట్టుకో, అనవసరంగా అనే వాళ్ళ మాటలను డస్ట్బిన్లో చెత్త పడేసినట్లు ఎప్పటికప్పుడు పారేయాలి. మైండ్లో లోపల నుండి అవన్నీ లోపల పేర్చుకుంటే ఇక్కడికి రావాల్సి ఉంటుంది. అదే ఎప్పటికప్పుడు నేర్పుగా అటువంటి ఆలోచనలు బయటకు నెట్టివేయి. అది మొదట్లో కొద్దిగా కష్టం అనిపించినా కూడా ప్రయత్నం చేయాలి. అటువంటి పరిస్థితుల్లో ముందు నీ మనసుని డైవర్ట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైన పాటలు, ఇష్టమైన కథలు, నీకు ఇష్టమైన ప్రదేశాలకు అలా వెంటనే మైండ్ని మనకిష్టమైన దారిలో నడపాలి. మనసును ఎప్పటికప్పుడు శాంతిలో చల్లార్చుకోవాలి. నీలో నిన్ను చూసుకుంటూ గర్వంగా బతకడం నేర్చుకో. అంతేకాని ఇతరులు చులకన చేసి మాట్లాడే మాటల్లో నిన్ను చూసుకొని బాధపడడం నేర్చుకోకు. ఈరోజు నీ పరిస్థితికి ఎక్కువగా బాధపడుతుంది ఎవరు? మీ అమ్మ. ఆమె ఏదైనా అంటే అప్పుడు ఆలోచించు. తల్లి చెప్పే మాట ఎప్పుడూ మంచే జరుగుతుంది కాబట్టి, తల్లి చెప్పే మాట ఎప్పుడు మంచే జరుగుతుంది కాబట్టి ఆమె చెప్పినట్లు నడుచుకుంటే బాధ ఉండదు. తమకన్నా బాగా చదువుతున్నాడు అనుకున్న విద్యార్థిని రకరకాలుగా చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. డబ్బుతో కొనేవాళ్ళు, ఇలా ప్రేమ ముసుగు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మాట పడని మనస్తత్వం ఉన్న నిన్ను నలుగురిలో అలా చులకన చేసింది ఆ అమ్మాయి. అది కూడా అలాంటి వాటిలో ఒక భాగమే. ఇవన్నీ వదిలేసి హాయిగా చదువుకో. చక్కగా మానసిక పరిపక్వతకు మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. రామకృష్ణ పరమహంస ట్రస్ట్ వాళ్ళ పుస్తకాలు చాలా బాగుంటాయి. అంతేకాదు ఎందరో మహారచయితలు రాసిన చక్కటి జీవితానికి విలువైన మెట్లు ఇలాంటి ఎన్నో రచనలు ఉన్నాయి అంటూ, అమ్మ మీ అబ్బాయిని సాధ్యమైనంత వరకు దూరంగా తీసుకువెళ్ళి అక్కడ చదివించుకొని కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మాకు చూపించండి. ప్రతిరోజు నాకు గుడ్ మార్నింగ్ చెప్పు శ్రీను అంటూ నవ్వారు డాక్టర్ గౌతమ్ నంద. గౌతమ్ నంద వైద్యమే కాదు, ఇలా మానసిక పరిపక్వత లేని పేషెంట్స్ బాగుపడి వారి ఇంటికి వెళ్ళిపోతే వారిని మెసేజ్లు పెట్టమని ప్రతిరోజు వారికి మంచి మంచి మెసేజ్లు పెడుతూ ఉంటాడు. ప్రతి విషయం పట్ల ఎంతో శ్రద్ధగా అవగాహనతో చేస్తారు గౌతమ్ నంద. అంతటి ఓర్పుమంతుడు కాబట్టి తన భార్య విషయంలో కూడా చక్కని మార్పు తీసుకురాగలిగారు. చిత్రంగా ఒక కేసు వస్తే చూస్తున్నారు గౌతమ్ నంద. తల్లి కూతురుని తీసుకొని వచ్చింది. ఆ అమ్మాయికి 14 ఏళ్ళుంటాయి అంతే. ఏమైంది అంటూ అడిగాడు గౌతమ్ నంద. బాబు ఒక వారం నుండి బాత్రూమ్కి వెళ్ళి తరచూ స్నానం చేస్తూనే ఉంటుంది. పోలేదు, నన్ను వదిలిపోలేదు ఇది అంటూ స్నానం చేస్తూనే ఉంటుంది. వెళ్ళి ఎంత చెప్పినా వినడం లేదు. పొరపాటున నీళ్లు లేకపోతే భయం భయంగా ఒక పక్కన కూర్చొని ఉంటుంది. ఏదన్నా అడిగితే ఏదేదో మాట్లాడుతుంది. మా పక్క వాళ్ళు దెయ్యం పట్టింది, దేవర పట్టింది అన్నారు. కానీ నాకెందుకో మీకు చూపించాలి అనిపించింది బాబు అంటూ చెప్పింది ఆ పెద్దామె. సరే మరి నేను పరీక్ష చేస్తాను అంటున్నా గౌతమ్ నంద వైపు భయంగా చూసింది హేమ. హేమ అంటూ పలకరించాడు గౌతమ్ నంద ప్రేమగా. అంతేకాదు బాబు, ఎందుకో తినాలన్నా కూడా పదే పదే నోటిని శుభ్రపరచుకుంటూ ఉంటుంది. సిగ్గుతో చచ్చిపోతున్నాను బాబు. ఎక్కడికి తీసుకెళ్లాలన్నా పిల్లను అరచి గీపెట్టినా కూడా ఏం జరిగింది ఏమిటి విషయం చెప్పదు. సరేమా మీరు బయట కూర్చోండి అన్నారు గౌతమ్ నంద. వెళ్ళొద్దు అన్నది హేమ. హేమ ఎందుకలా భయపడుతున్నావు అన్నారు గౌతమ్ నంద. డాక్టర్ ఈ చేతులు కడుక్కోవాలి, నా నోటిని శుభ్రపరచుకోవాలి, నాకు చాలా అసహ్యంగా ఉంది ప్లీజ్ అంటూ గోల గోల చేసేసింది హేమ. గౌతమ్ నంద ట్రీట్మెంట్కి తీసుకెళ్లాడు హేమను. సిస్టర్స్ వచ్చి దగ్గరే ఉన్నారు. డాక్టర్ ప్లీజ్ నన్ను స్నానం చెయ్యనివ్వండి దయచేసి అంటూ గోల పెడుతున్నా వినకుండా ఒక ఇంజెక్షన్ చేశారు గౌతమ్ నంద. ఆమె మనసు చల్లబడి ఆమె మనసులో ఉన్న వేదనలు తెలియడానికి ఆమె తలకి ఒక మిషన్ లాంటిది పెట్టారు గౌతమ్ నంద. కంప్యూటర్లో రీడింగ్ చూస్తూ ఉన్నారు. ఏదో అతి అసహ్యకరమైన విషయాలకు గురయ్యింది అమ్మాయి. కాసేపు అలాగే పడుకున్న ఆ అమ్మాయిని హేమ ఇప్పుడు చెప్పు ఏంటి సంగతి అంటూ అడిగారు గౌతమ్ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎవరికీ చెప్పరు కదా అన్నది హేమ వణికిపోతూ. చెప్పను హేమ, చెప్పమ్మా అంటూ ప్రేమగా అడిగారు గౌతమ్ నంద. ఆ రోజు ట్యూషన్కి రమ్మన్నారు మా ఇంగ్లీష్ సారు, అక్కడికి వెళ్ళాను అంటూ ఏడుస్తూ ఉన్నది Hema. Okay okay control yourself అంటూ ప్రశ్నించడం ఆపేశారు గౌతమ్ నంద. జానుని పిలిచి ఆ అమ్మాయిని టెస్ట్ చేయండి అని చెప్పారు. ఆ అమ్మాయిపై లైంగికంగా ఏమైనా దాడి జరిగిందేమో అని.
ఆ అమ్మాయిని టెస్ట్ చేసింది జాను. అలాంటిదేమీ లేదు సార్, అమ్మాయి ఇన్నర్ బాడీ అంతా కూడా బాగానే ఉంది అని చెప్పింది వివరంగా జాను. ఇక ఆమె మనసులో బాధను ఆమెకి తెలియకుండా తెలుసుకోవడానికి ఒక ఇంజెక్షన్ చేశారు. కొద్ది డోస్ ఇచ్చి గౌతమ్ నంద. ఆ తర్వాత ప్రశ్నించారు గౌతమ్ నంద. జాను అక్కడే ఉండి ఆ అమ్మాయి చేయి పట్టుకుంది. సిస్టర్ ఏదైనా అవసరం వస్తుందేమో అని అక్కడే ఉంది. మాస్టర్ గారు పిలిచారని వెళ్ళాను. అక్కడ ఎవరూ లేరు సార్. రూమ్ తలుపులు వేస్తే భయం వేసింది నాకు. చెప్పమ్మా అన్నారు గౌతమ్ నంద. మాస్టర్ గారు ఆయన బట్టలన్నీ తీసేశారు. బలవంతంగా నా చేత బట్టలు తీయించారు అంటూ ఆ పరిస్థితుల్లో కూడా ఆ అమ్మాయి తన ఒంటిని చేతులతో దాచుకోవడానికి భయపడుతూ ప్రయత్నిస్తూ ఉంది. ఆ మగతలోనే రాస్కెల్స్ ఎంత బాధ పెడతారు పిల్లల్ని అంటూ కోపంగా రగిలిపోతున్నాడు గౌతమ్ నంద. చెప్పమ్మా, నిన్నేమైనా చేశారా అన్నది జాను సౌమ్యంగా. లేదు సార్, కానీ ఒళ్ళంతా అతను తన పెదవులతో నాలుకతో అంటూ అప్పుడు మత్తులో కూడా చెప్పలేక ఏడుస్తూ ఉంది. అసహ్యమైన ముఖం పెట్టుకొని హేమ ఆగిపోయింది చెప్పడం. ఆ తర్వాత ఏం జరిగింది అమ్మా అంటూ అడిగింది జాను. అంతే, వెక్కి వెక్కి ఏడుస్తూ ఆ తర్వాత ఆయనకు కూడా అలాగే నన్ను చెయ్యమని, లేకుంటే నా నగ్నమైన ఫోటోలు బయటపెట్టి నన్ను తనకు తెలిసిన వాళ్ళతో అందరితో పాడు చేయిస్తానని బయట పెట్టారు సార్. అందుకే నేను నా నోటితో అసహ్యమైన పనులన్నీ చేశాను, భరించలేకపోయాను సార్ అంటూ ఏడుస్తూనే ఉంది జాను. జానుకి ఏడుపు వచ్చేసింది. గౌతమ్ నంద కోపం తారస్థాయికి వెళ్ళిపోయింది. సరే హేమ, ఇప్పుడు నీ శరీరం అంతా శుభ్రం చేసేస్తా, నీకే భయమూ ఉండదు. ఆ లిక్విడ్తో కడిగితే అటువంటి మురికంతా పోతుంది. కానీ నువ్వు ఏడవకూడదు, భయపడకూడదు అంటూ సౌమ్యంగా చెప్పాడు గౌతమ్ నంద. మనుషుల పశువుల అడ్డగోలుగా మత్తులో తాగి చెత్త వీడియోలు చూసి కామంతో కళ్ళు మూసుకుపోయి పిల్లలతో ఇటువంటి దరిద్రపు అరాచకాలు చేయిస్తున్నవాడు అసలైన ఆర్గాన్స్ని కట్ చేసి పారేయాలి అని కోపంగా ఉన్న గౌతమ్ నంద దవడ కండరాలు బిగుసుకుపోయి టకటకమంటూ శబ్దం వస్తున్నాయి. ఆ సమయంలో గౌతమ్ నంద వైపు చూసిన జానుకి భయం వేసింది. కళ్ళు చూస్తే ఎర్రగా నీళ్లు కారుతున్నాయి. ఆ అమ్మాయికి చేయవలసిన ట్రీట్మెంట్ని వేరే డాక్టర్కి పిలిచి చెప్పారు. జాను మీ పర్యవేక్షణలో అన్నీ జాగ్రత్తగా చెప్పినట్లు చేయించండి అని చెప్పాడు. బయటకొచ్చిన గౌతమ్ నంద హేమ ఇంగ్లీష్ ట్యూషన్కి ఎవరి దగ్గరికి వెళ్ళేది అని అడ్రస్ తీసుకున్నాడు. హేమ వాళ్ళ అమ్మ దగ్గర మాన్విత భర్తకు మెసేజ్ పెట్టింది. చూసుకోలేదు గౌతమ్ నంద. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి చేతులకు గ్లౌజులు వేసుకొని తను చేయాల్సిన ట్రీట్మెంట్కి కావలసిన వస్తువులు తీసుకొని ఇద్దరు బాయ్స్ని తీసుకొని ఎలాగో చీకటి పడిపోయిందని తెలుసుకొని మాస్కులు వేసుకొని వెళ్ళారు. ఆ బాయ్స్ని పంపి వాడి సంగతి తెలుసుకోమన్నాడు గౌతమ్ నంద. ఖాళీగా ఉన్నాడు సార్, ఇప్పుడే ఒక పాప వచ్చింది సార్. ఓకే, సరైన సమయానికి వచ్చాం అన్నాడు గౌతమ్ నంద. నీ చెప్పినట్లు చేయండి అంటూ చెప్పాడు గౌతమ్ నంద. తన కారులో ఉన్న వీడియో కెమెరా ఒకసారి తీసుకొని వెళ్ళారు. బాయ్స్ మాస్కులు వేసుకొని ఉన్నారు. వాడు ఆ పాపని లోపల రూమ్కి తెచ్చేలోపుకి కిటికీకి అంగుళం హోల్ వేసి దానికి చిన్న కెమెరాను బిగించారు. అతను ఒక్కొక్క దుస్తులు తీస్తున్నది రికార్డ్ అవుతుంది. కడ్రాయర్తో ఉండగా తలుపు బలంగా ఇనుపరాడ్డుతో వంచేసి లోపలికి వెళ్ళారు బాయ్స్. కెమెరా తీసుకుని వెళ్ళి మేము ఫలానా టీవీ నుండి వచ్చాము అంటూ ఫోటోలు చక్కగా తీసేశాడు. నువ్వు ఇంటికి వెళ్ళిపో పాప, బయట పిల్లలతో కలిసి అని చెప్పారు. ఎవరు మీరు, ఎందుకొచ్చారు, టీవీ వాళ్ళ అంటూ కంగారు పడిపోయాడు. అంటే నువ్వు చేసే తప్పు తెలియకపోతే ఆనందిస్తావు, తెలిస్తే భయపడిపోతావా అంటూ ఇనపరాడ్లు పెట్టి కాళ్లను విరగొడుతున్నారు. అంతకుముందే కెమెరా ఆఫ్ చేశాడు ఇంకొక బాయ్. మాస్కులు వేసుకున్నారు. అసలు మీరెవరు, ఎందుకొచ్చారు, ఎందుకు కొడుతున్నారు అంటూ పెద్దగా అరిచాడు అతను. అతను తీసిన వీడియో కెమెరాలో ఫిక్స్ చేసి చూపించాడు. ఇదిగో నీ అవతారం, నువ్వు పాప మీద ఎక్కడ చెయ్యి వేశావో అది కూడా పడింది క్లియర్గా, డ్రెస్ తీయమని చెప్తున్నావు, అవన్నీ కూడా రికార్డ్ అయ్యాయి అని భయపెట్టి అతని నోటికి గుడ్డలు కట్టేశారు. గౌతమ్ నందాకి మెసేజ్ పెట్టారు. లోపలికెళ్ళాడు గౌతమ్ నంద కోపంతో. రాస్కెల్, ఒళ్ళెంత కొవ్వుగా ఉంటే నీ కొవ్వు తీర్చుకునే చోటకు వెళ్ళొచ్చు కదరా, అంతేకాని అభం శుభం తెలియని చిన్న పిల్లలపై నీ పైశాచికమైన కామాన్ని తీర్చుకుంటావంటరా. నాలుగు కుక్కలను పెంచుకోవచ్చు కదరా, ఒళ్ళంతా నాకుతూ దానికి ఏదైనా అయితే కొరుకుతూ ఉంటాయి, ఒళ్ళు చాలా బాగుంటుంది అప్పుడు అంటూ చాలా గట్టిగా మాట్లాడిన గౌతమ్ నంద మాటలకు వణికిపోయాడు వాడు. మీరెవరు, పోలీస్ వాళ్ళ అంటూ భయంగా అడిగాడు. ఛానల్ వాళ్ళ, నీకెంత కావాలంటే అంత డబ్బిస్తాను, దయచేసి ఈ వీడియోలు బయట పెట్టకండి అంటూ అడిగాడు. వీడియోలు బయట పెట్టకండి అంటున్నావు, కానీ తప్పులు చెయ్యను అని మాత్రం నువ్వనవు. నువ్వు తీర్చుకునే పైశాచిక ఆనందం మళ్ళీ వాళ్ళని భయపెట్టడం. ఎంతమందిని తీసుకొచ్చి ఏం చేస్తావురా, పిల్లల్ని కొట్టండిరా అంటూ గౌతమ్ నంద గట్టిగా అరిచాడు. ఇనపరాడ్ తీసుకొని కాళ్ళ మధ్య బాగా కొట్టి పారేశారు. అంతేకాదు డాక్టర్ చిట్కాలతో ఒక కాలు ఒక చెయ్యి విరిగి అన్నం తినటానికి లేకుండా చేశాడు గౌతమ్ నంద. మురుగుడు తొట్టి లాంటి నీ ఒంటిని పసివాళ్ల పెదాలతో చిచి, నువ్వు చేసే దరిద్రపు పనికి అశుద్ధం కడిగే చేతితో తిను రేపట్నుంచి అన్నం, అంతేకాదు అంటూ మూతి మీద ఇనపరాడుతో ఎదరపళ్ళు రాలిపోయేలాగా గట్టిగా కొట్టాడు గౌతమ్ నంద. ఈ దరిద్రపు నాలికతో పసివాళ్ల పరమ నికృష్టువిడరా నువ్వు. నువ్వు చేసిన ఆ పనులకు ఆ పిల్లలకు ఏమీ తెలియక ఒక్కోసారి అటువంటి ఊబిలోకి పడిపోతాయి కదరా వారి జీవితాలు, వాళ్ళ బతుకులు. తెలియని వయసులోనే ఇలాంటి పనులకు అలవాటు పడిపోతారు. లేకుంటే పిచ్చి వాళ్ళైపోతారు. చదువుపై ధ్యాస లేకుండా నువ్వు చేసే పిచ్చి పనులకు అర్థం ఏమిటో తెలియక మానసికంగా కుంగిపోతారు అంటూ గౌతమ్ నంద వాడి నాలికను పట్టుకొని నిలువునా కోత పెట్టించాడు. బాయ్స్తో అరవడానికి అవకాశం లేకుండా చేశారు వాళ్ళు. మాట బయటకు వస్తే వీడియో బయటకి వస్తుంది. నా ఫ్రెండ్ ఇన్స్పెక్టర్కి అప్పజెప్పి నిన్ను అంటూ కోపంగా పళ్ళు నువ్వు వాడు గౌతమ్ నంద తన పిడికిళ్లతో వాడి గుండెలపై గౌతమ్ నంద ఆవేశం తీరే వరకు బాక్సర్ లాగా గుద్ది పారేశాడు. జీవితంలో మళ్ళీ ఆడదానికి జోలికి కూడా వెళ్లకుండా చేశాను. కానీ మాట బయటకొస్తే ఇప్పుడు ఇలాంటి వాటికి చంపేయమంటున్నారు. కానీ నీలాంటి వాళ్ళని చంపకూడదు. అన్ని రకాలుగా మలమూత్రాలు కూడా లోపలే మురిగిపోయేలాగా చేసి తిండిని చూస్తేనే అశుద్ధంలా కనిపించేలా చేయాలి. రాస్కెల్, నువ్వు చేసిన పనులకు పిల్లలకు ఇప్పుడు అలాగే ఉంటుందిరా. వాడి రూమ్ అంట వెతికితే అతి జిగుప్సాకరమైన క్యాసెట్లు చాలా దొరికాయి. వాటన్నిటిని పెట్రోల్ పోసి బయట తగలపెట్టించాడు గౌతమ్ నంద. వీడిని మన హాస్పిటల్లో నేను చెప్పిన రూమ్లో అడ్మిట్ చేయండి అంటూ కొత్త రకమైన కరెంటు ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవాలంటే ఎవరి బాడీ దొరుకుతుందో అని అనుకుంటున్నాము కదా, ఈ బాడీ మీద మనం ఇష్టం వచ్చినట్లు ప్రయోగాలు చేసుకోవచ్చు అంటూ కోపంగా అంబులెన్స్లో వాడి బాడీని పంపించాడు గౌతమ్ నంద. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. తమ ముగ్గురి క్లోజ్లను కూడా అక్కడ మంటల్లో వేసి తగలబెట్టారు. మెసేజ్ పెడితే రిప్లై కూడా ఇవ్వలేదు సార్, బిజీ అయిపోయారని మనసులో నవ్వుకుంది మాన్విత. శాలిని నవ్వుతూ వచ్చింది మరదలు దగ్గరికి. డాక్టర్ మరదలు గారు, మా అన్నయ్యకి కూడా కాస్త హ్యాపీ ఇవ్వండి మీ చిట్కా వైద్యంతో అంటూ నవ్వించింది శాలిని. తప్పకుండా వదినా అన్నది మాన్విత. అందరూ డిన్నర్కి రెడీగా ఉన్నారు. గౌతమ్ నంద కోసం చూస్తున్నారు. ఇంతలో వచ్చాడు గౌతమ్ నంద. దూరం నుంచి అలాగే చూస్తూ ఉంది మాన్విత. ఫేస్ ఏంటి అంత కోపంగా ఉంది, కార్ డోర్ ఏంటి అంత గట్టిగా వేశారు అని మనసులో నవ్వుకుంది. లోపలికి అడుగు పెట్టగానే నవ్వేశాడు మాన్వితని చూసి గౌతమ్ నంద. వచ్చేస్తున్నాను అంటూ త్వరగా ఫ్రెష్ అయ్యి బయటకొచ్చాడు గౌతమ్ నంద. చపాతీలు శనగల కూరతో అందరూ డిన్నర్ చేశారు. ఏంటి సాయంత్రం మెనూ మారింది అంటూ నవ్వాడు గౌతమ్ నంద. అంతా మాన్విత మేడం గారి సలహా అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. లేకుంటే ఈవినింగ్ ఫుల్ డిన్నర్ చేస్తారా అన్నది మాన్విత నవ్వుతూ. గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మీరిద్దరు ప్రత్యేకమైన ఏర్పాటు ఏమీ చేసుకోకండి అంటూ నవ్వింది అల్లరిగా మాన్విత. అయినా నువ్వు వచ్చేస్తావుగా డాడీతో సహా అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. అలా అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ డిన్నర్ చేయడం ఎంతో ఆనందం అనిపించింది ఎవరికి వారికి.
పాలక్ కర్రీ చాలా బాగుంది అన్నాడు శ్రీనాథ్ వర్మ. మాన్విత చెప్పి చేయించింది అంటూ నవ్వింది శాలిని. కవిత నవ్వుతూ, సార్ మెనూ అంతా మార్చేసింది, ఆయిల్ ఫుడ్ తగ్గించమని చెప్పారు మాన్విత మేడం గారు. పూరీలు అలాంటివి ఆయిల్ ఫుడ్స్ అస్సలు వద్దు అన్నారు అంటూ మాన్వితను చూసి నవ్వుతూ ఉంది కవిత. తినాలి, తిన్నాక దానికి తగ్గట్టు పని చేస్తే సరిపోతుంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. మాన్విత వైపు చూస్తూ గొప్పే అన్నట్లు అందంగా మూతి పెట్టుకుంది మాన్విత. ఇక ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. గౌతమ్ నంద కూర్చొని ఉన్నారు. మెసేజ్ పెడితే ఫోన్ కూడా చేయాలి అనిపించలేదా అన్నది మాన్విత. ఎందుకుండదు మాన్విత, నేను చూసుకోలేదు అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. ఫోన్ కూడా చూసుకోనంత బిజీనా? అవునులే, డాక్టర్ గారికి ముందు పేషెంట్లే కదా ముఖ్యం అంటూ నవ్వేసింది మాన్విత. రేపు మీరు ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు మీకు తెలుస్తుందిగా ఆ విషయం అంటూ నవ్వాడు గౌతమ్ నంద. లేదు, మీరెందుకు కొద్దిగా డిస్టర్బ్గా ఉన్నారు, నాకు తెలుస్తుంది అన్నది మాన్విత. నిజమే, బయట జరిగే కొన్ని సంఘటనల పట్ల ఒక్కోసారి మనసు బాధపడుతూనే ఉంటుంది, తొందరగా రికవర్ అవ్వదు అన్నాడు గౌతమ్ నంద. ఏం జరిగింది అన్నది మాన్విత. ఏం లేదులే, మానసిక పేషెంట్స్ కదా మా దగ్గరకు వచ్చేది, కాస్త బాధగా ఉంటుంది వారిని చూస్తుంటే అన్నాడు గౌతమ్ నంద. మీ మైండ్లోని డస్ట్ వెంటనే తీసేస్తాను అంటూ చక్కగా ఆయిల్ తీసుకొని గౌతమ్ నంద తలను మర్దన చేయసాగింది మాన్విత. వదిలేయి మాన్విత, నువ్వు కూడా కొన్నాళ్ళు రెస్ట్ తీసుకోవాలి కదా అన్నాడు గౌతమ్ నంద. తీసుకుంటాను, కానీ మీకు సేవలు చేయాలి కదా. కట్ బనీన్ వేసుకున్న గౌతమ్ నంద వైపు అలాగే చూసి పకపకా నవ్వింది మాన్విత. ఏంటి మాన్విత అంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఏం లేదు, అచ్చం మీలాగే మీ అబ్బాయి కూడా కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంది అంటూ నవ్వేసింది మాన్విత. ఏంటి నిద్రపోతున్నాడు, లేవలేదు అసలు అన్నాడు గౌతమ్ నంద. కాసేపు నన్ను చాలా అల్లరి పెట్టాడు, ఇప్పుడే నిద్రపోయాడు అంటూ నవ్వింది మాన్విత. బయట గార్డెన్ వైపు చూస్తూ మంచం మీద కాళ్ళు పైకి పెట్టుకున్నాడు గౌతమ్ నంద. ఆ కాళ్ళపై పడుకుంది వచ్చి మాన్విత. మాన్విత ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని అలాగే చూస్తున్నాడు గౌతమ్ నంద. ఏంటలా చూస్తున్నారు అన్నది మాన్విత అందంగా. ఏం లేదు అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. నిన్నటి వరకు ఒక పసిపాపలా కనిపించిన మాన్విత నేడు కళ్ళతోనే రెచ్చగొడుతున్నట్లు చేస్తుంది. అందుకే అలా ఉండిపోతున్నాడు చూస్తూ. ఏంటి అలానే చూస్తున్నారు దొంగ చూపులు అంటూ నవ్వుతూ గౌతమ్ నంద జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి అందంగా నవ్వేసింది మాన్విత. బయట చిన్నగా వర్షం పడుతుంది, ఒకసారి బయటికి వెళ్దాం ప్లీజ్ అన్నది మాన్విత. ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో తడవడం అంత మంచిది కాదు అని చెప్పాడు గౌతమ్ నంద. నా జాగ్రత్తలు నేను తీసుకుంటాగా అన్నది మాన్విత. ఈసారి తప్పకుండా తీసుకెళ్తాను, నైట్ ఏమో అందులో వర్షం పడుతుంది వద్దు అన్నాడు గౌతమ్ నంద. ఓకే ఓకే అంటూ ఐస్ క్రీంలు అన్నీ నేను తినేదాన్నా అంటూ అడిగింది మాన్విత.
ఆద్య అంటుందిలే అందుకని అంటూ నవ్వింది. ఐస్ క్రీమ్ తినేదానివి, ఒళ్ళంతా చేసుకునేదానివి. ఆ తర్వాత నేను ఇక్కడ ఇక్కడ అంతా శుభ్రం చేసేవాడిని అంటూ మాన్విత ఒంటిని తడుముతూ నవ్వేశాడు గౌతమ్ నంద. అయినా మీరే నాకు బట్టలు వేయాలా, సిస్టర్ వేయొచ్చు కదా అన్నది నవ్వుతూ మాన్విత. అప్పుడు నువ్వు చేసే అల్లర్లు నాకే తెలుసు, ఎవరికి తెలుసు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. ఇప్పుడు కూడా నాకు మీరు అన్ని పనులు చేయాలి అన్నది మాన్విత నవ్వుతూ. తప్పకుండా చేస్తాను, కావాలంటే ఇప్పుడే స్నానం కూడా చేయిస్తాను సరేనా అన్నాడు గౌతమ్ నంద. అంటే స్నానం కూడా చేయించారా నాకు అన్నది ఆశ్చర్యంగా మాన్విత. మాన్వితను తన ఒడిలోకి తీసుకొని ఒక్కొక్క విషయాన్ని వివరంగా చెబుతూ వచ్చాడు గౌతమ్ నంద. మధ్య మధ్యలో సిగ్గుపడుతూ తన మొహాన్ని చేతుల్లో దాచుకుంటూ నవ్వుతూ ఉంది. అయినా నీకు అక్కడున్న పుట్టుమచ్చ చాలా బాగుంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. పైగా మంచి పిల్లలు పుడతారు అని ఇదివరకు పెద్దవాళ్ళు అనేవాళ్ళు అంటూ కొంటెగా ఆటలు పట్టించాడు గౌతమ్ నంద. నిజంగా మీ ప్రేమ లేకపోతే నేను లేనండి, కళ్ళ నీళ్లు పెట్టుకుంది మాన్విత. నీ మంచితనం ఎక్కడికి పోతుంది మాన్విత? మనం చేసే మంచి పనుల వల్లే మన జీవితాలు ఈరోజు సక్రమంగా ఉన్నాయి. మీ నాన్నగారు చేసే త్యాగాలు కూడా గొప్పవి అంటూ మెచ్చుకున్నాడు గౌతమ్ నంద. మీ పెద్ద వంశంలోకి నన్ను నెంబర్ని చేశావు మొత్తానికి అంటూ నవ్వింది మాన్విత. ఎవరు చెప్పారు మాది పెద్ద వంశమని అంటూ నవ్వాడు గౌతమ్ నంద. అవును, ఒకప్పుడు మీ పురాతనమైన పూర్వీకులు రాజవంశస్థుల లాంటి వారట. నాన్నగారు చెబుతూ ఉండేవారు. ఆ టీవీ దర్పం రూపం మీకొచ్చాయని తెగ మురిసిపోతుండేవారు నాన్నగారు అంటూ చెప్పింది మాన్విత. నీ ప్రేమ కోసం పరితపించిపోయాను మాన్విత. నీలో మార్పు కోసం అహర్నిశలు పాటుపడిన వాడిని. ఒకరోజు నువ్వున్న పరిస్థితుల్లో నేను కూడా చచ్చిపోదామనుకున్నాను తెలుసా. అప్పుడు నా రాజకుటుంబం, నా కోట్ల ఆస్తి ఇవన్నీ నాకు గుర్తుకు రాలేదు. కేవలం మాన్విత మాత్రమే ఉంది నా మనసులో అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మతి స్థిమితం లేని, ఎవరి బిడ్డను మోస్తుందో తెలియని ఒక ఆడదానికి మీ జీవితంలో అత్యంత గొప్ప స్థానాన్ని ఇచ్చారు. ఇంతగా ప్రేమించే వ్యక్తి దొరకడం అంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి మిస్టర్ గౌతమ్ నంద అంటూ గౌతమ్ నంద గడ్డాన్ని పట్టుకొని ఊపుతూ నవ్వింది మాన్విత. కానీ మాన్విత కళ్ళల్లో కన్నీరు కారిపోతూ ఉన్నాయి. ఎప్పుడూ కంటతడి పెట్టకు మాన్విత, నీతోనే నా ప్రపంచం అంటూ ఇద్దరూ తమదైన ప్రేమలోకంలో కాసేపు అధరామృత సేవలో ఆనందంతో మునిగిపోయారు. ఇంతలో బాబు లేచి ఏడుస్తున్నాడు. అరెరే నా చిట్టి తండ్రి అంటూ పరిగెత్తుకొని వెళ్ళింది మాన్విత. తల్లి పేగు కదులుతుంది బిడ్డ ఏడుపు విని, తండ్రి గుండె కదులుతుంది. అదే ప్రేమమయమంటే. అలాంటి ప్రేమ కోసమే ప్రతి మనిషి తపించిపోతాడు. పుట్టిన ప్రతి ప్రాణి తల్లి గుండెల్లో ప్రేమను కోరుకుంటుంది. పెరిగాక వయసొచ్చాక సరైన జోడు దొరికితే వారి ప్రేమ కోరుకుంటుంది. అలా అనుక్షణం ప్రేమమయంలోనే మనిషి జీవితం ముడివేసుకుని ఉంది. ఇంతలో గౌతమ్ నందాకు ఫోన్ వచ్చింది. మధు మాట్లాడుతూ, మీరు పంపించిన వీడియోస్ పెడితే మరీ అల్లరి చేస్తున్నాడు సార్ భూపతి అంటూ నవ్వాడు. అవును మరి, బాబు బారసాల కార్యక్రమానికి సంబంధించిన వీడియో పంపించానుగా, అల్లాడిపోతూ ఉంటాడు. ఈసారి ఇంకా మంచి వీడియో త్వరలో తయారవుతుందని చెప్పు. ఒక 2 నెలలు గ్యాప్ ఉంటే సరిపోతుందేమో అంటూ మాన్విత వైపు కొంటెగా చూస్తూ నవ్వాడు. మాన్విత కూడా సిగ్గుతో తలదించుకొని నవ్వింది. మోహిత్ నంద మాన్విత డ్రెస్ లాగేస్తూ ఉన్నాడు. పాలు తాగుతున్నట్లు తెగ చప్పరిస్తున్నాడు నోరు. అలాంటప్పుడు వాడి ముద్దు మోమును చూడాలే గాని ఎటువంటి బాధలైనా క్షణంలో ఎగిరిపోతాయి. అంత ముద్దుగా ఉన్నాడు బాబు. చక్కటి నవ్వులు చిందిస్తూ ఉన్నాడు. ఈ మధ్యన సగం మోహిత్ అందాన్ని చూసి మరీ పిచ్చెక్కినట్టు ఉంది దినేష్ భూపతికి అంటూ తెగ నవ్వుతూ చెప్పాడు మాన్వితకు గౌతమ్ నంద. మీరిచ్చిన శిక్ష చాలా బాగుంది అంటూ మళ్ళీ నవ్వింది మాన్విత. దగ్గరుండి నేను పాలు పట్టిస్తా, వస్తున్నా బాబు అంటూ వస్తున్న భర్త వైపు చూసి రాకండి నేను ఇవ్వను అంటూ నవ్వింది మాన్విత. పాలరాతి శిల్పం తీర్చిదిద్దినట్లు ఎక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంది అంటూ నవ్వాడు గౌతమ్ నంద. సిగ్గు లేకపోతే సరి. మోహిత్ మీ డాడీని ఏం చేద్దాం అన్నది మాన్విత నవ్వుతూ. మోహిత్ పాలు తాగేవాడు ఆపేసి వాళ్ళ అమ్మ ముఖం వంక చూసి బోసి నవ్వు నవ్వేసి మళ్ళీ తాగడం మొదలు పెట్టాడు. ఆ దృశ్యం చూడముచ్చటగా అనిపించింది గౌతమ్ నందాకు. ఈసారి పాలు తాగుతూ మళ్ళీ ఒకసారి గౌతమ్ నంద వైపు చూసి నవ్వుతూ మళ్ళీ పాలు తాగుతున్నాడు మోహిత్. వీడు మాత్రం చాలా అల్లరివాడవుతాడు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. వాళ్ళ డాడీ మామయ్య ఇద్దరు ఎంత చిలిపి వాళ్ళు మరి, ఆ లక్షణాలన్నీ కలిపేసి వచ్చేసినాయి వాడికి అంటూ నవ్వింది మాన్విత. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఏం చేస్తాం మేమిద్దరం అంటూ అడిగాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఒరే మోహిత్, మీ నాన్న మీ మామయ్య ఇద్దరూ కలిసి లండన్లో ఒక ఫేమస్ డాన్సర్స్తో డ్యాన్స్ వేశారు అంటూ చిలిపిగా చెబుతూ భర్త వంక చూస్తూ నవ్వుతూ ఉంది మాన్విత. అవే చెప్పు మోహిత్ నంద, అసలే సమ్మోహనంగా ఉంటాడేమో ఆ ఫేమస్ డాన్సర్, మనవరాలితో చేసేస్తాడు వెళ్ళి డ్యాన్సులు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. నా కొడుకేమీ అలాంటి వాడు కాదు అన్నది మాన్విత. తల్లి ప్రేమ అంటూ నవ్వాడు గౌతమ్ నంద. దివాన్ కాట్ మీద గౌతమ్ నంద కూర్చుంటే మాన్విత ఒడిలో బిడ్డతో గౌతమ్ నంద గుండెలకు వాలి కూర్చుంది. ఇక ఒక్కటే నవ్వులు. బాబు మాన్విత బాబుకి ముద్దు పెట్టింది. గౌతమ్ నంద మాన్వితకు ముద్దులు పెట్టాడు. బాబు పాలు తాగుతూ ఒక కంటితో గౌతమ్ నందాని ఒక కంటితో మాన్వితను చూసి నవ్వుతున్నాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.